సంఘం పరిశుద్ధ సంఘం, క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. సంఘం వధువు సంఘం, వాక్యంతో ఆత్మతో శుద్ధి నొందిన సంఘము, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, మహిమగల సంఘం, మహిమగల సంఘం.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Christ Covenant Church నిర్వహించు మహిమగల సంఘం అను ఈ టీవీ కార్యక్రమమునకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తున్నాం. ఈ సమయంలో నా కుమారుడు pastor Simon Sudheer దైవ సందేశాన్ని అందించబోతున్నారు. శ్రద్ధగా విని దీవించబడాలని ఆశిస్తున్నాం.
ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మహిమగల సంఘమని ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. ప్రియులారా, ఈ వాక్య సందేశాల ద్వారా మీరు ఎంతగానో దీవించబడుతున్నారని, ఆధ్యాత్మికంగా ఎదుగుచు ప్రభువు రాకడ కొరకు సిద్ధపడుచున్నారని మీ ద్వారా మేము ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాం. ఇది అనేకమైన క్రైస్తవ విశ్వాసులకు, సంఘములకు, సేవకులకు ఈ కార్యక్రమాలు ఎంత ఆశీర్వాదకరంగా ఉన్నందుకు, వారి ఆత్మీయ అభివృద్ధిలో ఇవి సహకరిస్తున్నందుకు దేవుని నామానికే సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రియులారా, గతంలో మనం నేర్చుకుంటూ వస్తున్నాము, మనము బలవంతులుగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. అపొస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 10-11 వచనాల్లో, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులుగా ఉండండి, దేవుని యందు బలవంతులై ఉండండి అని చెప్పినట్లుగా మనం గమనిస్తున్నాం. ప్రియులారా, దేవుని పిల్లలముగా మనము బలవంతులుగా మనం ఉండాలి. మనము బలహీనులుగా ఉండినట్లయితే అపవాది శోధనలో చాలా సులువుగా మనం పడిపోతాం. ఈరోజు మన విరోధి యొక్క అపవాది ఎవరిని మృంగుదునని గర్జించు సింహం వలె వెతుకుతూ తిరుగుతూ ఉన్నాడు. అపవాది శోధించినప్పుడు ఎంతోమంది ఆ శోధనలో పడిపోతూ ఉన్నారు.
కానీ నిజానికి ఎవరైతే దేవునిలో బలంగా ఉంటారో వారు శోధనలో పడరు, శోధనలను వారు జయించగలుగుతారు, దేవుని కొరకు సాక్షిగా ఉండగలుగుతారు. కానీ బలహీనులైన క్రైస్తవులు చాలా సులువుగా ఆ శోధనలో లొంగిపోయి దేవునికి దూరం అయిపోయి అపవాది శోధనలో పడిపోయి వారు నాశనానికి వెళ్ళిపోతారు. దేవుని పిల్లలముగా ప్రియులారా, మనము బలవంతులుగా ఉండాలి, శక్తి కలిగిన వారుగా ఉండాలి. మనము బలమైన వారుగా ఉండి దేవుని కొరకు బలమైన కార్యాలు చేపడుతూ సాతానుని ఎదురిస్తూ జయకరమైన జీవితాన్ని మనం జీవించాలి. అయితే ఈ దైవికమైన బలం మనకు ఎలాగొస్తుంది అని రెండు విషయాలు గతంలో నేర్చుకున్నాము. అది ఒకటి, మనము దేవుని యందు ఆనందించటం వలన, యెహోవా యందు ఆనందించటం వలన మనం బలము పొందుతామని నేర్చుకున్నాం. ప్రియులారా, లోక సంబంధంగా ఆనందిస్తే మనం బలవంతులుగా ఉండము, కానీ దైవికంగా మనం ఆనందించినప్పుడు ఆ బలాన్ని మనం పొందుకుంటాం. రెండవది మనము నేర్చుకున్నాము, దేవుని యందు నమ్మకం ఉంచటం వలన మనం బలం పొందుకోగలం. విశ్వాసమే మన విజయ రహస్యం, విశ్వాసమే మనకు బలం. మనకు ఒకవేళ ఎన్ని శోధనలు మనమున్నా, ఎన్ని శ్రమలు ఉన్నా, ఎన్ని ఇబ్బందులు ఇరుకులు గుండా మనం వెళ్ళినప్పటికీ విశ్వాసము ద్వారా ఆ శోధనలన్నీ మనం జయించి దేవుని కొరకు సాక్షులుగా మనం ఉండగలం. మూడవదిగా మనం గమనించినట్లయితే ఈరోజు నేర్చుకుందాం ప్రియులారా, దేవునికి ప్రార్థించుట వలన మనం దైవ సంబంధమైన బలాన్ని మనం పొందుకోగలము. లూకాసువార్త 21వ అధ్యాయం 36 వచనంలో ఈ విధంగా వ్రాయబడింది, ఒకసారి మనం చదువుకుందాం. కాబట్టి మీరు జరుగబోవు వీటి నెలను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలువబడుటకు శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని చెప్పెను. ప్రియులారా, ఈ మాటలు మనం గమనించినట్లయితే మనుష్య కుమారుని ఎదుట నిలువబడుటకు శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని చదువుతున్నాం. అంటే మనము శక్తి గలవారముగా ఉండాలి అంటే మనం ఎల్లప్పుడూ మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. ప్రార్థన మనకు దేవుని శక్తిని మనకిస్తూ ఉంది. ప్రార్థన చేయకపోతే మనం బలముగా ఉండలేం. ప్రార్థన చేయని వారు అపవాది శోధనలో సులువుగా పడిపోతారు. అపవాది తంత్రములను వారు ఎదిరించలేరు, ఎందుకంటే వారికి ప్రార్థన బలం లేదు. కానీ ఎవరైతే ప్రార్థనలో అధిక సమయాన్ని గడుపుతారో వారు అధికమైన బలము చేత అపవాదిని వారు జయించగలుగుతారు. దేవుని కొరకు మంచి సాక్షులుగా ఈ భూమి మీద వారు జీవించగలుగుతారు. ప్రియులారా, పరలోకములో ఉన్న శక్తిని క్రిందికి దింపగలిగినది ఏదైనా ఉందంటే మనం చేసే ప్రార్థనే. ప్రార్థనకు అంత శక్తి ఉంది. మనం ప్రార్థించినప్పుడు పరలోకములో శక్తి విడుదలవుతుంది. ప్రార్థించినప్పుడు పరలోకము నుండి దేవుని శక్తి కుమ్మరించబడి మన వల్ల కానివి, మన చేత కానివి ప్రార్థన ద్వారా మనం సాధించుకోగలం ప్రియులారా. అందుకే ప్రభు శిష్యులకు ప్రార్థన నేర్పించాడు. ఇదిగో మీరు ఎలాగూ ప్రార్థన చేయండి అని వారికి చాలా జాగ్రత్తగా వారికి ప్రార్థన నేర్పించాడు. ఆయన ప్రార్థన నేర్పించడం మాత్రమే కాదు, ఆయన ప్రార్థనలో అధిక సమయాన్ని ఆయన గడిపాడు. కొన్ని సందర్భాల్లో రాత్రంతా ఆయన దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ వచ్చాడు. కొన్ని సందర్భములలో ఉదయముననే పెందల కడ లేచి ఆయన ప్రార్థన చేశాడు. ఆయన శక్తి కలిగిన దైవ కుమారుడు అయినప్పటికీ ఆయన మనకు మాదిరిగా ఉండే నిమిత్తము దేవుని సన్నిధిలో అధికమైన సమయాన్ని ప్రార్థనలో గడిపి దేవుని శక్తి ద్వారా ఈ భూమి మీద ఘనమైన కార్యాలు ఆయన జరిగించాడు. ప్రియులారా, మనం గమనించినట్లయితే యాకోబు పత్రిక 5వ అధ్యాయము 17, 18 వచనాలు చదివినట్లయితే ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఏలియా మన వంటి స్వభావము గల మనుష్యుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మరల ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చెను, భూమి తన ఫలము ఇచ్చెను. ప్రియులారా, ఇక్కడ గమనించినట్లయితే ఏలియా మన వంటి స్వభావం కలిగిన మనుషుడే. అతడేమి దేవదూత కాదు, ఎక్కడి నుంచో వచ్చిన పరలోకం నుంచి నేరుగా భూమి మీదకి వచ్చిన వాడు కాదు. కానీ మన వలనే సామాన్యమైన పుట్టుక ఆయన కలిగి ఉన్నాడు. మనలాంటి స్వభావం కలిగిన వాడే. చెప్పాలంటే మనలాంటి బలహీనతలు కూడా అతనికి ఉన్నాయి. అయినప్పటికీ ప్రియులారా, అతడు ఏలియా ప్రార్థించినప్పుడు 3.5 సంవత్సరముల వర్షము కురవలేదట. అతడు ఆసక్తితో దేవుని ప్రార్థించాడు. తర్వాత మనం గమనించినట్లయితే మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షం ఇచ్చింది, భూమి తన ఫలం ఇచ్చింది. ఇక్కడ రెండు మాటలు చదువుతున్నాము. ఆకాశము వర్షం ఇచ్చింది, భూమి తన ఫలం ఇచ్చింది. అంటే ఆకాశము వర్షం ఇవ్వడానికి, భూమి తన ఫలము తన పంటను ఇవ్వడానికి కారణం ఏంటంటే ఏలియా చేసిన ప్రార్థన. ప్రియులారా గమనించండి, మనం చేసే ప్రార్థనకు ఎంత శక్తి ఉందో. మనము సామాన్యమైన మనుషులమే, కానీ మనం ఎవరికైతే మొరపెడుతున్నామో ఆయన సామాన్యమైన వాడు కాదు. ఆయన శక్తి కలిగిన దేవుడు, ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. కొన్ని పరిస్థితులు మనం జయించలేం, కొన్ని శోధనలు మనం జయించడానికి మనకు శక్తి చాలదు, కొన్ని శ్రమలు, కొన్ని ఇబ్బందులు మనంతటా మనం జయించలేము. అప్పుడు మనం చేయవలసిన పని ఏంటంటే దేవుని సన్నిధిలో మోకరించి ఆయనకు ప్రార్థన చేయడమే. ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో పరలోకము నుండి దేవుడు తన శక్తిని ఈ భూమి మీదకి ఆయన పంపించి తన కార్యాలు ఆయన నెరవేరుస్తారు. పాత నిబంధన గ్రంథములో కూడా ఏలియా ప్రార్థించినప్పుడు పిల్లారా పరలోకము నుండి అగ్ని కురిపించబడి అక్కడ కట్టెలన్నీ కాల్చివేసినట్లుగా మనము రాజుల మొదటి గ్రంథము 18 అధ్యాయాలు మనం చదువుతున్నాం. అక్కడ 450 మంది బయలు ప్రవక్తలు వారు వారి దేవతలకు వారు ప్రార్థన చేశారు. కానీ అక్కడ ఏ కార్యము జరగలేదు. కానీ ఏలియా ఒక్కడే దేవుని నిజమైన ప్రవక్తగా ఉండి దేవునికి ప్రార్థించినప్పుడు పిల్లారా పరలోకము నుండి అగ్ని కుమ్మరించబడింది. ప్రియులారా, మనం గమనించినట్లయితే ఏదో ప్రార్థన చేస్తే అగ్ని వచ్చేస్తుంది, ప్రార్థన చేస్తే వర్షం వచ్చేయాలని కాదు. కానీ మన జీవితంలో దేవుని కార్యాలు మనం పొందుకోవాలంటే ప్రియులారా ప్రార్థన ఒకటే మార్గం. ఈరోజు అనేక మంది ప్రార్థన చేయటం లేదు, అందుకే దైవికమైన బలం వారికి ఉండటం లేదు.
ప్రార్థనను మానివేసి రకరకాల రకరకాల కార్యాలలో వారు మునిగిపోతూ ఉన్నారు. ప్రార్థనని ఈరోజు చాలామంది దేవుని పిల్లలు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. లోక సంబంధమైన కార్యకలాపాలకు ఎంతో సమయాన్ని వెచ్చిస్తున్నారు, కానీ దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడానికి సమయాన్ని కేటాయించలేకపోతున్నారు. అందుకే ఆత్మీయంగా బలహీనమైపోతూ ఉన్నారు. శోధన వచ్చినప్పుడు బలహీన పడిపోతూ ఉన్నారు. అపవాది శోధించినప్పుడు ప్రియులారా, వారు అపవాది శోధన పడిపోవడానికి కారణం ఏంటంటే వారు ప్రార్థన చేయకపోవడమే. ఎవరైతే ప్రార్థన చేస్తారో వారు బలవంతులుగా ఉంటారు. ఎవరైతే ప్రార్థన చేస్తారో వారు శక్తిమంతులుగా ఉండి దేవుని కొరకు కార్యాలు చేస్తారు. పాత నిబంధన గ్రంథం అంతా, క్రొత్త నిబంధన గ్రంథం అంతా మనం చదివినట్లయితే ప్రియులారా, దేవుని భక్తులైన వారు ప్రార్థన చేయటం ద్వారా ఎన్నో కార్యాలు వారు సాధించగలిగారు. అందుచేత ప్రార్థన మనకు శక్తినిస్తుంది. మనము ప్రార్థన ద్వారా మన బలవంతులుగా మనం ఉండగలం. అపోస్తలుల కార్యములు 12వ అధ్యాయం మనం చదివినట్లయితే పేతురు చెరసాలలో బంధించబడినప్పుడు సంఘం అయితే అత్యాసక్తితో ప్రార్థన చేసింది అని చదువుతున్నాం. ఎప్పుడైతే సంఘము అత్యాసక్తితో ప్రార్థన చేసిందో ప్రియులారా, దేవుడు తన దూతను పంపించి చెరసాలలో ఉన్న పేతురుని విడిపించాడు. వారు ప్రార్థన చేస్తూ ఉన్నారు, దేవుడు తన దూతను పంపించి పేతురుని బంధకముల నుంచి విడిపించినట్టు చదువుతున్నాం. అంటే పేతురు బంధకముల నుంచి విడుదల పొందడానికి కారణము సంఘము చేసిన ప్రార్థన. అలాగే ప్రియులారా, అపొస్తలుల గారి 16వ అధ్యాయం చదువుతున్నాము. పౌలు సీలను వారు బంధించినప్పుడు, చెరసాలలో వేసినప్పుడు ప్రియులారా, వారెంతో శ్రమలో ఉన్నారు, శోధనలో ఉన్నారు, వారు బంధించబడి ఉన్నారు. అయినప్పటికీ వారు పాటలతో ప్రార్థించగా దేవుని యొక్క శక్తి కుమ్మరించబడింది. ప్రియులారా, ఆ యొక్క దీన పరిస్థితుల్లో కూడా, ఆ భయంకరమైన పరిస్థితుల్లో కూడా, ఆ హింసించబడిన పరిస్థితుల్లో కూడా వారు పాటలు పాడుతూ దేవుణ్ణి ప్రార్థించారు. ఎప్పుడైతే వీరు ప్రార్థన చేశారో పరలోకము నుండి శక్తి విడుదలైంది. అక్కడ రాయబడింది, భూమి కంపించింది, చెరసాల పునాదులు అదిరిపోయాయి, వీరి చేతులకు కాళ్ళకు ఉన్న బంధకములు తెగిపోయినట్లుగా మనం చదువుతున్నాము. అంత మాత్రమే కాదు, చెరసాల నాయకుడు కూడా అక్కడ రక్షణ పొందినట్లుగా అపోస్తుల గారు 16వ అధ్యాయంలో చదువుతున్నాం. ప్రియులారా, వీరు బంధకములో ఉన్నప్పటికీ దేవునికి వీరు ప్రార్థించినప్పుడు ఆ బంధకముల నుంచి వారు విడుదల పొందారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ నువ్వేదైనా బంధకములలో నీవు ఉన్నావా? సాతాను శోధనలో ఉన్నావా? నీ కుటుంబం సాతాను శోధన చేత సతమతం అవుతూ ఉందా? నీ సమస్యలను గట్టిగా పట్టి బంధించి పీడిస్తూ ఉన్నాయా? దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. నీవు దేవుని సన్నిధిలో మోకరించి ఆకాశమందు ఆసీనుడైన సర్వశక్తి కలిగిన దేవునికి మొరపెట్టినప్పుడు ఆ ప్రార్థన శక్తిని విడుదల చేస్తుంది కనుక నీకున్న బంధకములన్నిటి నుంచి నీ విడుదల పొందగలవు. విచారకరమైన సంగతి ఏంటంటే ప్రియులారా, ఈరోజు మనుషులు అనేకమైన రీతులుగా సమస్యలను పరిష్కరించుకోవాలని చూస్తూ ఉన్నారు, కానీ ప్రార్థన చేయటం లేదు. అపొస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో చెప్తూ ఉన్నాడు, మీరు దేనిని గురించి చింతపడొద్దు, కానీ ప్రార్థన విజ్ఞాపన చేత మీ దేవునికి మీ విన్నపాలు తెలియచేయండి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండునని చదువుతున్నాం. ప్రియులారా, అక్కడ చెప్పిన మాట ఏంటంటే, మీరు దేనిని గురించి చింతించొద్దు, కానీ మీరు ప్రార్థన చేయండి. కానీ ఈరోజు అనేక మంది చింతిస్తూ ఉన్నారు, కానీ ప్రార్థన చేయటం లేదు. చింతిస్తూ నిరాశలకు వెళ్ళిపోతున్నారు, చింతిస్తూ డిప్రెషన్లకు వెళ్ళిపోతూ ఉన్నారు, చింతిస్తూ అయోమయ పరిస్థితులకు వెళ్ళిపోతున్నారు, చింతిస్తూ తీవ్రమైన ఒత్తిడి గురైపోతున్నారు. కానీ మోకరించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం లేదు. అందుకే మన జీవితంలో ప్రియులారా దేవుని చూడలేకపోతున్నాం. మనము దేవుని కార్యాలు మన జీవితంలో చూడాలంటే, మనము బలముగా ఉండాలి అంటే ప్రార్థన ఒక మార్గం అని మనం గమనించాలి. అందుకే ఒక భక్తుడు అంటాడు, more prayer more power, less prayer less power, no prayer no power at all. మనం ఎంత అధికంగా ప్రార్థన చేస్తామో అంత అధికమైన శక్తిని మనం కలిగి ఉంటాం. ఎంత తక్కువగా ప్రార్థన చేస్తామో అంత తక్కువ శక్తిని మనం కలిగి ఉంటాం. అసలు ప్రార్థనే చేయకపోతే మనకు శక్తే లేదని మనం గమనించవలసి ఉంది. ప్రియులారా, ఈరోజు అనేక మంది దేవుని పిల్లలు సాతాను శోధనలో పడిపోవడానికి కారణం ఏంటంటే వారి జీవితంలో ప్రార్థన లేకపోవడం వల్లే. దావీదు గురించి మనం చదువుతూ ఉన్నాం. దావీదు చాలా దేవునికి హృదయానుసారుడైన మనుష్యుడు, దేవునికి ఇష్టానుసారుడైన మనుష్యుడు, దేవుడు ఏరి కోరి ఎన్నుకున్న ఒక మహారాజు దావీదు. దావీదు చాలా భక్తుడు పిల్లారా, ఎన్నో కీర్తనలు అతను రాసి ఉన్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, ఎంతో ప్రార్థన పరుడు కూడా. కానీ ఒకానొక సందర్భంలో యుద్ధము చేయవలసిన సమయంలో అతడు మేడ మీద తిరుగుతూ ఉన్నాడు, ప్రార్థన చేయటం లేదు. నిజానికి ప్రియులారా, మనం గమనించవలసింది ఏంటంటే, యుద్ధమునకు తన ప్రజలు వెళ్ళినప్పుడు ఒకవేళ దావీదు ప్రార్థనలో గడిపి ఉండినట్లయితే ఒకవేళ శోధనలో పడిపోయేవాడు కాదేమో. ప్రార్థన చేయడం మానివేసి మేడ మీద తిరుగుతున్న సందర్భంలో ఒక చూడకూడని దృశ్యం చూసి, ఒక స్త్రీని చూసి అతను మోహించి ఆమెతో పాపం చేసినట్లుగా, వ్యభిచారం చేసినట్లుగా, చివరికి హత్య కూడా చేసినట్లుగా చదువుతున్నాం. ప్రియులారా, దీన్ని బట్టి మనం గమనించవలసిన విషయం ఏంటంటే, ప్రార్థన ఎప్పుడైతే మనము మానివేస్తామో పాపము మన జీవితంలో చోటు చేసుకుంటుంది. అందుకే భక్తుడు అంటాడు, ప్రార్థన చేయవాడు పాపము చేయలేడు, పాపము చేయవాడు ప్రార్థన చేయలేడు అని. ఈరోజు అనేక మంది పాపములో పడిపోవడానికి కారణము, అనేక మంది సాతాను శోధనలు పడిపోవడానికి కారణము ప్రార్థనలో వారు వెనుకబడిపోవడమే. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు వారు తన శిష్యులకు మత్తయి సువార్త 26వ అధ్యాయంలో చెప్తూ ఉన్నాడు, ఇదిగో మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ఈరోజు అనేక మంది ప్రార్థనలో మెలకువగా ఉండటం లేదు, ప్రార్థన చేయడం మానివేస్తూ ఉన్నారు. అందుకే చాలా సులువుగా శోధనలో పడిపోతున్నారు ప్రియులారా. అందుకే ఈరోజు మనం నేర్చుకుంటూ ఉన్నాము, ప్రార్థన మనకు శక్తినిస్తూ ఉంది. ఈరోజు నీ ప్రార్థనా జీవితం ఎలాగుంది? ప్రతిరోజు నువ్వు ప్రార్థన చేసుకుంటున్నావా? ప్రార్థన చేసిన ఆ ప్రార్థనలో ఒక అనుభూతిని నీవు అనుభవిస్తూ ఉన్నావా? లేదా అలవాటు ప్రార్థనగా నీ ప్రార్థనా జీవితం ఉందా? కొంతమంది అంటారు, మేము రక్షణ పొందిన దినాల్లో చాలా అధికంగా ప్రార్థన చేసేవారమండి, 2-3 గంటలు దేవుని సన్నిధిలో గడిపేవారం అంటూ ఉంటారు. కానీ ఈరోజు ఆ భక్తి నీకు ఉందా?
ఈరోజు కూడా అలా ప్రార్థన చేయగలుగుతున్నావా? ప్రియులారా, దేవుడు ఆశీర్వదించే కొలది ఈరోజు అనేక మంది ఆశీర్వాదాలకు ఎక్కువ సమయం స్పెండ్ చేయటం వలన, దేవుడు ఇచ్చిన వాటి కొరకు ఎక్కువ ఆరాటపడుతూ వాటితో అధిక సమయాన్ని స్పెండ్ చేయటం వలన ఈరోజు ప్రార్థనకు అధికమైన సమయాన్ని వారు కేటాయించలేకపోతున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీవు ప్రార్థనా సమయాన్ని నీవు మెరుగుపరుచుకొనకపోతే, నీవు దేవునితో గడిపే సమయాన్ని మెరుగుపరుచుకొనకపోతే నీ జీవితంలో కూడా నీవు బలహీనుడవైపోతావో. ఎప్పుడైతే బలహీనుడవైపోతావో నీ అపవాది శోధనలో పడిపోతావు, దేవునికి దూరం అయిపోతావు, చివరికి నాశనమయ్యే పరిస్థితి వస్తూ ఉంది. అంత మాత్రమే కాదు ప్రియులారా, కుటుంబముగా మీరు ప్రార్థన చేసుకుంటూ ఉన్నారా? కుటుంబ ప్రార్థన ఈరోజు దేవుని పిల్లలు మనకు ఎంతో అవసరం. అందుకే భక్తుడు అంటాడు, the family which prays together stays together. ఏ కుటుంబం అయితే కలిసి ప్రార్థన చేస్తుందో ఆ కుటుంబము కలిసి నివసిస్తూ ఉంది. ఈరోజు ప్రియులారా, కుటుంబముగా కలిసి ప్రార్థన చేయడం అనేది ఈరోజు చాలామంది నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యం వింటున్న దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీవు కుటుంబంగా ప్రార్థన చేసి ఎన్నాళ్ళయింది? భార్య భర్తలు కలిసి, బిడ్డలందరితో కలిసి ప్రార్థన చేసి ఎన్నాళ్ళయింది? ఎక్కడైతే కుటుంబము కలిసి ప్రార్థన చేస్తూ ఉందో ప్రియులారా, కుటుంబంలో దేవుని కార్యాలు జరుగుతాయి. ఈరోజు కుటుంబంలో ఆశీర్వాదం లేకపోవడానికి, కుటుంబంలో సమాధానం లేకపోవడానికి, కుటుంబంలో సంతోషం లేకపోవడానికి కారణం ఏంటంటే కుటుంబము కలిసి ప్రార్థన చేయటం లేదు. ఎవరి పనుల్లో వారు బిజీ అయిపోతున్నారు. భర్త తన పనిలో తాను బిజీ అయిపోతూ ఉన్నాడు, భార్య తన పనిలో తాను బిజీ అయిపోతుంది, పిల్లలు తమ చదువుల్లో ఉద్యోగంలో బిజీ అయిపోతూ ఉన్నారు. కానీ అందరూ కలిసికట్టుగా ప్రార్థన చేయటం లేదు. ప్రభు ఈరోజు ఈ మాటలు మీకు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రార్థన ద్వారా శక్తిమంతులు అవ్వాలని ప్రభు ప్రేరేపిస్తున్నాడు. అంచేత ఈరోజు మన ప్రార్థనా జీవితాన్ని మనం కట్టుకొనవలసిన వారు వింటున్నాం. అంచేత ప్రియులారా, మనము బలముగా ఉండాలి అంటే ప్రార్థన ద్వారా దైవికమైన బలాన్ని మనము కలిగి ఉంటాం. నాలుగవదిగా గమనించినట్లయితే దేవుని యొక్క వాక్యాన్ని చదువుట ద్వారా, ధ్యానించుట ద్వారా మనం దేవుని బలాన్ని మనం పొందుకొనగలము. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుకుందాం. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెనో వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. ప్రియులారా, ఇక్కడ చదువుతున్నాము, దేవుని యొక్క వాక్యము సజీవమై బలము గలది. ప్రియులారా, ఈ లోకంలో అత్యంత బలమైన ఆయుధం ఏదైనా ఉందంటే అది దేవుని యొక్క వాక్యమే. దేవుని యొక్క వాక్యం చాలా శక్తివంతమైనది. ఇక్కడ చదివినట్లయితే దేవుని యొక్క వాక్యము రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కన్నా చాలా వాడిగా ఉంటుంది. ఎంత వాడి అంటే ప్రాణ ఆత్మలను కీళ్లను మూలుగను విభజించునంత మట్టుకు దూరగలిగిన శక్తి వాక్యానికి ఉంది. ప్రియులారా, మనుషుల యొక్క ఆలోచనలు, అక్కడ చదువుతున్నాం, హృదయం యొక్క తలంపులను ఆలోచనలు కూడా అది పరిశోధిస్తుందట. పిల్లలు, ఈరోజు మన శరీరంలో ఏదైనా సమస్య వస్తే డాక్టర్ గారు చెప్తారు, స్కానింగ్ తీయమంటారు, ఎక్స్రే తీయమంటారు. ఇవి మన శరీరంలో ఉన్న లోపములను ఒకవేళ తెలియపరచవచ్చు, కానీ హృదయంలో ఉన్న లోపము, హృదయంలో ఉన్న పాపము, హృదయంలో ఉన్న దుష్టత్వము ఏ స్కానింగ్ ద్వారా బయటపడుతుంది ప్రియులారా? ఇక్కడ చదువుతున్నాము, దేవుని యొక్క వాక్యము హృదయంలో ఉన్న తలంపులను ఆలోచనలు కూడా అది పరీక్షిస్తుంది, పరిశీలిస్తుందట. దేవుని యొక్క వాక్యము మనుషులను మార్చగలదు. దేవుని యొక్క వాక్యము మనస్సులను మార్చగలదు. దేవుని యొక్క వాక్యము మన ప్రవర్తనను మార్చగలదు. దేవుని యొక్క వాక్యానికి అంత శక్తి ఉంది. అందుచేత దేవునిలో మనము బలముగా ఉండాలంటే ప్రియులారా, ఆ దేవుని యొక్క వాక్యాన్ని మనం అధికంగా చదవలసిన వారు వింటున్నాం. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 21వ వచనం మనం చదివినట్లయితే ఈ విధంగా వ్రాయబడింది, అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. ప్రియులారా, మనం చదువుతున్నాము, మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యం. మన ఆత్మ రక్షించబడాలంటే శక్తిగల వాక్యం ద్వారా అవుతూ ఉంది. నశించిపోయే ఆత్మ జీవము పొందుకొని పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే అది కేవలం దేవుని యొక్క వాక్యం, సువార్త వాక్యము ద్వారా, సత్యవాక్యము ద్వారా ఒక మనుషుని యొక్క ఆత్మ నరకము నుండి తప్పించబడి పరలోకానికి చేరగలుగుతుంది. ఇది కేవలము దేవుని యొక్క వాక్యం వల్లనే అని మనం గమనించాలి. పిల్లరా, దేవుని యొక్క వాక్యం ఎంతో శక్తి కలిగినది. యెషయా గ్రంథం 40వ అధ్యాయము 8వ వచనం చదువుతున్నాము, గడ్డి ఎండిపోవును, దాని పువ్వు వాడిపోవును, మన దేవుని వాక్యము నిత్యము నిలుచును. ప్రియులారా, గడ్డి ఎండిపోవచ్చు, పువ్వు వాడిపోవచ్చు, కానీ మన దేవుని వాక్యము నిత్యము నిలుస్తుంది. ఇది అక్షయమైనది. ఇది తరతరములు యుగముల నుంచి ఈ వాక్యం మనుషుల హృదయాల్లో పనిచేస్తూ ఉంది. కఠినాత్ములు సైతం మార్చగలుగుతూ ఉంది, క్రూరులను సైతం మార్చగలుగుతుంది. వాక్యము ప్రకటించబడినప్పుడు వారెంత కఠినులైనా వారు మారవలసిందే. ప్రియులారా, వాక్యానికి అంత శక్తి ఉందని మనం గమనించాలి. రక్షించుటకు అది శక్తి కలిగిన వాక్యం. అంత మాత్రమే కాదు, రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 17వ చదువుతున్నాము, వినుట వలన విశ్వాసము కలుగుతుంది. మన విశ్వాసములో వృద్ధి పొందాలంటే దేవుని యొక్క వాక్యాన్ని అధికంగా వినాలి, అధికంగా చదవాలి. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 3వ వచనంలో వాక్యమనే పాలు అధికంగా తాగుతూ మనం దేవునిలో ఎదగాలి అని అక్కడ మనం చదువుతున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 12 నుంచి 14 వచనం చదివినట్లయితే అక్కడ పాలు గురించి వ్రాయబడింది, అలాగే బలమైన ఆహారం గురించి వ్రాయబడింది. ప్రియులారా, ఒక శిశువు ఎదగాలంటే వాక్యం అనే పాలు అవసరం. అదేవిధంగా శిశువు ఇంకా ఎదుగుతూ అతను బలవంతుడిగా తీర్చిదిద్దబడాలంటే అతనికి వాక్యం అనే బలమైన ఆహారం అవసరం. అందుచేత దేవుని యొక్క వాక్యాన్ని మనం ఎంతగా వింటామో, దేవుని యొక్క వాక్యమనే ఆహారాన్ని ఎంతగా భుజిస్తామో అంతగా దైవికమైన ఆత్మ సంబంధమైన బలం మనం కలిగి ఉంటాం. వాక్య బలంతోనే అపవాదిని మనం ఎదిరించగలం. మత్తయి సువార్త 4వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే ఇక్కడ యేసు ప్రభు వారు ఆ శోధకుడైన సాతాన్ని ఎలాగ జయించారో మనం ఇక్కడ స్పష్టంగా చదవచ్చు. మొదటిగా మత్తయి సువార్త 4వ అధ్యాయం 3వ వచనం చదివినట్లయితే, ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడవైతే రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించమనెను. అందుకు ఆయన అంటున్న 4వ వచనంలో, మనుష్యుడు రొట్టె వల్ల మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వల్ల నన్ను జీవించును అని వ్రాయబడి ఉన్నది అని చెప్పాడు. అంటే లేఖనాలను ఎత్తి అపవాదికి చూపించాడు. రెండవ సందర్భంలో కూడా మనం గమనించినట్లయితే, అంతటి అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయన తీసుకుని పోయి దేవాలయ శిఖరమున ఆయనను నిలవబెట్టి, నీవు దేవుని కుమారుడవైతే క్రిందికి దుముకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనా రాతికి తగులకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందరని వ్రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పిన అపవాది కూడా వాక్యం తెలుసండి. అపవాది కూడా వాక్యాన్ని చూపుతున్నాడు. కానీ ప్రభువారు మరలా ప్రభువైన నీ దేవుని నీవు శోధింపవలదని మరి ఒక చోట వ్రాయబడి ఉన్నదని వానితో చెప్పాడు. ఈ ఆర్గ్యుమెంట్లో ప్రభువారు దేవుని యొక్క వాక్యాన్ని ఎత్తి చూపినట్లు మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. అలాగే 8వ వచనంలో మరల అపవాది మిగులు ఎత్తైన ఒక కొండ మీదగా ఆయన తోడుకుని పోయి లోకరాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసిన యెడల వీటిని అన్నిటినీ నీకు ఇచ్చేదనని ఆయన చెప్పగా, యేసు వానితో అంటున్నాడు 10వ వచనంలో, సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలనని రాయబడి ఉన్నదనెను. ప్రియులు, మూడు సందర్భాల్లో కూడా రాయబడి ఉన్నది, రాయబడి ఉన్నది, రాయబడి ఉన్నదని ప్రభువారు లేఖనములు ఎత్తి చూపించారు. 11వ వచనంలో అంతటా అపవాది ఆయనను విడిచిపోగా ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేశారు. ప్రభువారు శోధన ఎలా జయించారండి? ప్రియులు, మనం గమనించవలసింది యేసుక్రీస్తు శోధింపబడ్డారు. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో చదువుతున్నాం, ఆయన మన వలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉన్నాడు. ఆయన శోధించబడినను ఆయన శోధనలో పడలేదు. యేసుక్రీస్తు వారిని సాతాను ఇక్కడ బహుగా శోధించాడు, కానీ శోధనలో పడకుండా దేవుని యొక్క వాక్యాన్ని ఎత్తిపట్టి చూపించినప్పుడు ప్రియులారా, అపవాది యేసయ్యను విడిచిపెట్టి వెళ్ళిపోయినట్లుగా చూస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, అపవాదిని జయించాలంటే దేవుని యొక్క వాక్యం అవసరం. అందుకే ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము 17వ చదివినట్లయితే వాక్యం అనే ఆత్మ ఖడ్గం అని చదువుతూ ఉన్నాం. ఈ ఆత్మ ఖడ్గం అనే వాక్యం ద్వారా మాత్రమే అపవాదిని మనం ఎదిరించగలం. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క వాక్యం మన హృదయాల్లో లేకుండా అపవాదిని మనం ఎదిరించలేం. లోక సంబంధంగా ఎన్ని ప్రయత్నాలు చేసినా, శరీర సంబంధంగా ఎన్ని ప్రయత్నాలు చేసినా అపవాదిని జయించలేము. కానీ ఆత్మ సంబంధమైన ఖడ్గముగా పిలువబడి దేవుని యొక్క వాక్యం మనం చేత పట్టుకున్నప్పుడే అపవాదిని చాలా సులువుగా మనం జయించగలం. అంత మాత్రమే కాదు ప్రియులారా, మనలో ఉన్న పాపాన్ని వెళ్ళగొట్టగలిగిన శక్తి దేవుని యొక్క వాక్యం మనకు ఉంది. అందుకే 119 కీర్తనలో చదువుతున్నాము, యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకుందరు, నీ వాక్యం బట్టి దాన్ని జాగ్రత్తగా చదువుకుంటూ చేతనే కదా. అలాగే 11వ చదువుతున్నాము, ఇదిగో నీ వాక్యం నా హృదయంలో ఉంచుకున్నాను కనుక నేను పాపము చేయను. ప్రియులారా, ఎవరి హృదయంలో అయితే వాక్యం ఉంటుందో వారు పాపము చేయలేరు.
ఈరోజు అనేక మంది పాపంలో పడిపోయి బలహీనులైపోవడానికి కారణము వారి హృదయములలో వాక్యము నివసించడం లేదు. ప్రియ సహోదరి సహోదరుడా, దైవికమైన బలము మనం కలిగి ఉండాలి. బలవంతులుగా ఉండాలి అంటే దేవుని యొక్క వాక్యం చేత మనం నింపబడాలి. రోజంతటిలో దేవుని యొక్క వాక్యాన్ని చదవడానికి ఎంత సమయాన్ని కేటాయిస్తున్నాం? కనీసం ఒక అరగంట అయినా ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని చదివిన వారు ఉంటున్నారా? ఆలోచన చేసినట్లయితే చాలామంది ఆ పరిస్థితులు లేరు ప్రియులారా. దేవుని యొక్క వాక్యం చదవకుండా మనం దేవుని బలాన్ని ఎలా పొందుకుంటాం? కీర్తన మొదలుగా చదువుతున్నాము, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించు, దివారాత్రులు దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. అతను నీటి కాలువలు ఎవరు నాటబడిన వాడే ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును, అతడు చేయనిది అంతే సఫలమగును. దేవుని యొక్క వాక్యం ద్వారానే మన ఫలమిచ్చు చెట్టు వలె బలముగా ఉంటాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, దేవుని యొక్క వాక్యము ద్వారా మన బలాన్ని పొందుకోగలం. మరి ఆ వాక్యాన్ని చదువుతున్నావా? ఆ వాక్యాన్ని ధ్యానిస్తున్నావా? ఆ వాక్యాన్ని పరిశీలిస్తున్నావా? ఆ వాక్యం మన హృదయంలో ఎంతగా ఉంటుందో అపవాదిని మనం జయించగలిగి దేవుని కొరకు సాక్షులుగా ఉండగలం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కృపగల ప్రభువా, నీకు వందనాలు. మేము బలవంతులుగా ఉండాలని మాకు బోధిస్తున్న విషయాలు బట్టి స్తోత్రాలు. అయితే ఈ బలము శారీరకమైన బలము కాదు, కానీ ఆత్మ సంబంధమైన బలాన్ని కలిగి ఉండాలని కోరుకుంటున్నాం. ఈ బలము నీ యందు ఆనందించటం వలన, నీ యందు విశ్వాసం ఉంచటం వలన, ప్రార్థనలు మేము గడుపుట వలన, వాక్యము ద్వారా ఈ బలం మాకు వస్తుందని, శక్తి మాకు వస్తుందని, అప్పుడే నీ కొరకు బలమైన కార్యాలు చేయగలమని, సాతాన్ని ఎదిరించగలమని మేము నేర్చుకున్నాం ప్రభువా. ఈ నాలుగు విషయాల ద్వారా బలం పొందుకొని నీకు సాక్షులు ఉండడానికి సహాయం చేయండి. ఈ కార్యక్రమం వీక్షిస్తూ ఉన్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. బలహీనులైన వారిని మీరు బలపరిచి నైనా వారిని వృద్ధిపరచమని కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరిని వారి కుటుంబాలను మీరు దీవించండి. నీ శక్తితో నింపండి. నీ కొరకు కార్యములు చేయుటకు సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Our address: Christ Covenant Church, plot number 15, Kalighat Colony, near VUDA Colony Phase 1, Vizianagaram 535003, Andhra Pradesh. Another address: Christ Covenant Church, behind Mee Seva, Ring Road, Vizianagaram 535002, Andhra Pradesh. Our cell number 9441969118. God bless you and your family.